Welcome back to TV8 Vizag. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నర్సీపట్నంలో ఆర్డీఓ హెచ్వి జయరాం ఘనంగా వేడుకలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసులో వైస్ ఎంపీపీలతో పాటు జడ్పీటీసీ సుకల రమణమ్మ దంపతులు తదితరులు పాల్గొన్నారు. జడ్పీ మెయిన్ స్కూల్లో ఎంఈఓ తలుపులు, అదేవిధంగా పాఠశాల సిబ్బంది చాలా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్డీఓ హెచ్వి జయరాం మాట్లాడుతూ నర్సీపట్నం పేరు చెబితేనే గంజాయి అనే పేరు వినిపిస్తోందని, యువత చెడిపోకుండా ఈ గంజాయి మూలాలకు వెళ్లకుండా ఉండాలని, అనారోగ్యం పాలు కాకుండా యువత మేల్కోవాలని, అదే సమయంలో విద్యకు ప్రాధాన్యతనివ్వాలని, ఆర్థిక స్వావలంబన సాధించాలని, ఆర్థిక తారతమ్యాలకు తావు లేకుండా చూడాలని, అప్పుడు మాత్రమే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని ఆయన విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు. అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓతో పాటు పరిపాలనాధికారి రమణబాబు, జడ్పీటీసీ సుకల రమణమ్మ దంపతులతో పాటు వైస్ ఎంపీపీలు తాతబాబు, ఎన్నో రమణ, ఎన్నో రత్నం దంపతులు తదితరులు పాల్గొన్నారు. అక్కడ ఎంఈఓ 2 విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అదే సందర్భంగా జడ్పీ మెయిన్ స్కూల్లో హెచ్ఎం మరియు నర్సీపట్నం ఎంఈఓ తలుపులు ఆధ్వర్యంలో అక్కడ పాఠశాలలో సిబ్బంది అంతా కలిపి నృత్యగానాలు చేశారు. ముఖ్యంగా అక్కడ విద్యార్థిని విద్యార్థులు గుంపులు గుంపులుగా చేరి మరి అనేక రకాల పాటలకు వారు నృత్యగానాలు చేశారు. అదే సమయంలో అక్కడ విద్యార్థిని విద్యార్థులు బహుమతులు పంపిణీ కూడా చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ హెచ్వి జయరాం మనతో మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV8 Vizag, me MA Raju.
అది షుగర్ పేషెంట్ స్వీట్ తింటే స్వీట్గానే ఉంటుంది, తీపిగా ఉంటుంది, బట్ దాని ఆరోగ్యము దెబ్బతింటుంది. అలాగే ఈ గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా ఉంటారు, విలాసవంతంగా ఉంటారు. కానీ పిల్లలు దానికి అలవాటు పడితే ఒకటి మీ ఆరోగ్యం పోతుంది, రెండు మీరు ఏ డైరెక్షన్లో చదవాలో ఆ డైరెక్షన్లో చదవలేరు, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది, మూడు క్రైమ్ నేరము, ఆ మత్తులో మీరు ఏం చేస్తారో మీకు తెలియదు. అంతటికీ పోను మీకు సమాజంలో మీకు గౌరవం పోతుంది, వీడు గంజాయి తాగుతాడురా, వీడు మంచోడు కాదు అనే ఇది వస్తుంది. మీ తల్లిదండ్రులు కూడా చెడ్డ పేరు వస్తుంది. అంటే ఆ ఒక్క కార్యక్రమం వలన మనం మన ఆరోగ్యాన్ని
మనము ఆ ఫలాలను మనతోనే ఆగిపోకుండా మన ముందు తరాల వారికి కూడా ఆ స్వాతంత్ర ఫలాలు అందాలని కోరుకుంటూ దానికి మనం ఏం చేయాలనేది కూడా ఒకసారి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మనలో మనము ఒక నిబద్ధతతో మనము కూడా ఒక ప్రతిజ్ఞ పూనుకోవాలి.
దివసానృత్యాలకు పేరుగాంచిన ఈ గిరిజన విద్యార్థిని విద్యార్థులంతా తమ తల్లిదండ్రులతో కలిపి వేడుకల్లో పాల్గొనడంతో అక్కడ ఎంఈఓతో పాటు ఇతర ఉపాధ్యాయులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక పూట పూటంతా కూడా పాఠశాలలో వీరంతా చాలా ఆనందాన్ని గడిపారు. ఒక పండగ వాతావరణాన్ని జడ్పీ మెయిన్ స్కూల్లో క్రియేట్ చేశారు ఎంఈఓ తలుపులు. అదే సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయం వద్ద కూడా జడ్పీటీసీ సుకల్ రమణమ్మ దంపతులు ప్రత్యేకంగా హాజరై వారు అక్కడ పాల్గొన్న వారికి, విద్యార్థిని విద్యార్థులకు కూడా మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రమణబాబు అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాలు, అదేవిధంగా ఎంపీడీఓతో పాటు అందరూ కూడా చాలా ఎక్కువ సమయాన్ని అక్కడ గడిపి అనేక విషయాలను ముచ్చరించారు. ప్రస్తుతం ఏ పంచాయతీలో చూసినా ఏదో విధంగా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan గతంలో ఉన్న 100 రూపాయలని 10,000 రూపాయలకు, 250 రూపాయలని 2,500 పెంచడం చాలా మంచిదన్నారు.